Hi founders, good morning. Victory with Ash registration మరి మొదటి రోజు, రెండవ రోజు కొనసాగింది. దాదాపు చాలామంది చేసుకున్నారు ఓపిక్గా, సక్సెస్ఫుల్గా. అయితే నిన్న సాయంత్రం నుంచి చాలా మరి ఆగిపోయాయి కేవైసీ దగ్గర. కాబట్టి ప్రజెంట్ వెరిఫికేషన్ సెల్ఫీ జరగలేదు. కొన్ని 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 సమస్యలు ఉన్నాయి. మరి రెండోసారి, మూడోసారి, ఎక్కువసార్లు ప్రయత్నించే కూడా మరి ముందుకెళ్ళలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో అదైతే పూర్తవుతుంది. అదేవిధంగా ఇప్పుడు మార్నింగ్ ఏదైతే ఇక్కడ ఈమెయిల్ దగ్గర క్లిక్ చేసినప్పుడు కేవైసీ అడగకుండానే సక్సెస్ఫుల్గా విక్టరీ విత్ యాష్లోకి వెళ్తున్నారు అందరూ. సో కేవైసీ ప్రాసెస్ కూడా వాళ్ళకు తర్వాత ఆప్షన్ ఇస్తాడు, వస్తుంది. వెబ్సైట్ అప్డేట్లో ఉంది, ఎవ్వరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు కేవైసీ ట్రై చేసిన వారికి కేవైసీ అయినట్లు మెయిల్కు మెసేజ్ వస్తుంది. అలాగే లింక్స్ ఓపెన్ అవ్వడం లేదు, త్వరలో అన్నీ లైన్లోకి వస్తాయి. ఇక్కడ కేవైసీ సాఫ్ట్వేర్ అప్లికేషన్ కొంచెం మరి అందరూ ఒకేసారి ప్రయత్నం చేయడంతో అది ముందుకు వెళ్ళలేని పరిస్థితి. అదేవిధంగా మై ప్రొఫైల్లో my links lock కూడా చేశారు. ముఖ్యంగా అయిపోయిన వాళ్ళకు కూడా ఇప్పుడు ఓపెన్ అవ్వట్లేదు. ఎందుకంటే భారీ స్థాయిలో ట్రాఫిక్ అనేది రావడంతో తాత్కాలికంగా కేవైసీ ప్రాసెస్ అనేది నిలిపేశారు. అందరినీ విక్టరీ విత్ యాష్లోకి తీసుకు తీసుకుపోవాలని కేవైసీ నిలిపేసి మిగతా అంతా మరి ఓకే అవుతున్నాయి. ఇప్పుడు తాత్కాలికంగా new registration password, email verification అవకాశం కూడా వస్తుంది. ఇప్పుడు నిన్న రాత్రి కూడా ఎవరి లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ సక్సెస్ చేసుకున్న లింక్ ఇచ్చిన ఇన్వైటెడ్ ప్రొఫైల్లో కూడా మై సర్కిల్లో జీరో మెంబర్ చూపుతుంది. ఇక్కడ కంగారు పడాల్సిన అవసరం లేదు, అన్ని టెక్నికల్ సమస్యలు కాబట్టి వాటిని సరి చేస్తారు. అదేవిధంగా నిన్న లైవ్ విత్ రెడ్ రెడ్ మరి రెడ్ సార్ యొక్క మీటింగ్లో every one full access, room for every one అని రెండు విషయాలు చెప్పడం జరిగింది. ఇక్కడ సారు ఓ న్యూస్ ఎయిటీన్లో చెప్పిన రెండు ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే రూమ్ ఫర్ ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరికి ఇక్కడ రూమ్ ఉంటుంది, ఫుల్ యాక్సెస్, అందరికీ యాక్సెస్ కూడా ఉండబోతుంది అన్నట్లు. ఇప్పుడిప్పుడు రెండో వేవ్ ఆహ్వానాలు అందరికీ పంపబడుతున్నాయి. కొంతమంది ఇప్పటికే వ్యక్తిగత ఆహ్వానాలు వస్తున్నాయి. ముఖ్యమైన ఏంటంటే మీరు ఎవ ఎవరికైనా ఆహ్వానం పంపినప్పుడు ఆ వ్యక్తి గురించి మీకు తెలిసి ఉండాలి. అదేవిధంగా ఏం చేయాలో స్పష్టంగా వాళ్ళకు చెప్పాలి. విక్టరీ విత్ యాష్లో ప్రతి అకౌంటు బాధ్యతతో కూడినది. ప్రతి ఒక్కరు కోడ్ ఆఫ్ కండక్ట్ చదివారు. ఇది వెబ్సైట్ దిగువన ఉంది, లాగిన్ లేకు కాకుండానే చూడొచ్చు. మీరు లాగిన్ అయ్యేప్పుడు I agree అనే టిక్ పెట్టడం అంటే మీ అందరూ ఆ నిబంధనలు అంగీకరించినట్టే గుర్తుపెట్టుకోండి.
మీ సర్కిల్లో సరిగ్గా నిర్మించుకోవడం చాలా ముఖ్యం. సరైన వ్యక్తులతో పనిచేస్తేనే విజయం అనేది సాధ్యమవుతుంది. కేవలం సంఖ్యలు పెంచడం కాదు, మంచి నేర్చుకునే కట్టుబాటు ఉన్న వ్యక్తులతో జట్టు కట్టండి. మీరు ఎవరి లింక్ ఇస్తున్నారో జాగ్రత్తగా ఆలోచించండి. ఇకపోతే మీరు కూడా మీకు నచ్చిన వ్యక్తిని ఎంచుకోవచ్చు. ఇది రెండు దిశల్లో సమానంగా పనిచేస్తుంది. మీకు ఎంపిక హక్కు హక్కు కూడా ఉంది. మ్యాక్సిమం కొందరు మా మా డౌన్లో కదా నువ్వు ఉండేది, నువ్వు మా లింకు లేకుండా ఎలా చేస్తావని కూడా కొన్ని మాట్లాడుతున్నారంట. దయచేసి అలా అడగద్దండి. ఆ మెంబర్ ఇష్టం అనమాట, ఎక్కడ ఎక్కడ వెళ్ళాలనేది. అదేవిధంగా ఇప్పుడు మన టీచర్స్ టు టీచ్ టీచర్స్ లాగా వ్యవహరిస్తున్నాం. మంచి వ్యక్తిత్వం కలిగిన వారిని జాగ్రత్తగా ఎంపిక చేసి మంచి పునాది వేస్తున్నాం. ఇది నంబర్స్ గేమ్ కాదు, సంఖ్యలు కాదు, క్వాలిటీ పీపుల్ ముఖ్యం ఇక్కడ. ఇక్కడ ఏదో ఎక్కువ మంది ఉండాలనేది కాదు. ఇక్కడ ఎవరైతే మెంబర్స్ వచ్చారో ఆ టీంలో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ తెలియాలి. ముఖ్యంగా నేను ఇద్దరు మంచి వ్యక్తులతో పనిచేయడానికే ఇష్టపడతాను, వంద మంది నిర్లక్ష్యంగా ఉండే వాళ్ళు వారితో కాదు. మనం పదే పదే చెప్తున్నాం ఈ విషయం. ఎక్కువ మంది ఉండడం అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంతమంది మంచిగా నేర్చుకుంటున్నారు, మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. కాబట్టి ఓనీ సైట్లో చెప్పినట్టు there is room for everyone. ఇది పోటీ కాదు, రేసు కాదు. మీరు సరైన వ్యక్తిని ఎంచుకోవడానికి సమయం తీసుకోండి, మీరు కూడా విలువైన వారే. ఇక్కడ క్వాలిటీ ఓవర్ క్వాంటిటీ సూత్రం. విక్టరీ విత్ యాస్ అంటే ఎదుగుదల, అంటే మన డెవలప్మెంట్, మనం చేంజ్ అవ్వడం, మనం నేర్చుకునే ఎదిగే వేదిక ఇది. ఇక్కడ చేరడం హక్కు కాదు, సీఈఓ గారు ఇచ్చిన ఒక గిఫ్ట్, పెద్ద గిఫ్ట్ లాంటిది విక్టరీ విత్ యాస్. మీ సర్కిల్లో చేరే వ్యక్తులు కనీసం గివ్ it a go అంటే ప్రయత్నించడానికి సిద్ధంగా ఉండాలి. మాకు ఇది తెలీదు, మాకు రాదు అని మొండిగా కూర్చుండే వాళ్ళకన్నా మేము నేర్చుకుంటాం కొంచెం కొంచెం ఖచ్చితంగా అని ఆలోచన ఉండేవాళ్ళు కావాలి. అలా ఉంటేనే మనకు మన టీంకు అంత విజయం సాధించగలం. బట్ చాలా క్రేజీ స్టఫ్ జరుగుతూ ఉంది, కానీ మనం వా మన కోడ్ ఆఫ్ కండక్ట్ను పాటిస్తే ఎలాంటి భయం అవసరం లేదు. సో రకరకాలుగా చెప్పేవాళ్ళు ఉన్నారు, రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మనం కోడ్ ఆఫ్ కండక్ట్ అప్లై చేసాం కాబట్టి ఖచ్చితంగా మన నోటిని అదుపులో పెట్టుకోవాలి. ప్రతి ఒక్కటి మన సర్కిల్లో ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో అది మాత్రమే చేయగలగాలి. మన సర్కిల్ను క్రమపరచుకోవాలి, చూసుకోవాలి. అదే మన విజయానికి పునాది అనమాట. మీరు ఎవరితో పనిచేయాలో మీకు హక్కు ఉంది. సరైన వ్యక్తిని ఎంచుకుంటే మీరు ఎదుగుతారు, మారుతారు, విజయవంతం అవుతారు. కాబట్టి ఈ విధంగా రెడ్ సార్ కూడా మరి ఇక్కడ సర్కిల్ అనేది ఇంపార్టెంట్. సర్కిల్ ద్వారా అందరూ అన్ని విషయాలు త్వరలో నేర్చుకోబోతున్నారు, అందరూ సక్సెస్ అవ్వబోతున్నారని చెప్పడం జరిగింది. డియర్ ఫౌండర్స్, హ్యాపీగా అందరూ డెవలప్ అవుతారు. మరి అంతవరకు మ్యాక్సిమం ఈరోజు అంతా డెవలప్తో మళ్ళీ ఓపెన్ జరుగుతుంది. అందరికీ కేవైసీ వస్తాయి, ఎలాంటి ప్రాబ్లం లేదు. హ్యాపీగా వెయిట్ చేయండి. ఇప్పుడు ఒకటి రెండు రోజులకే మన వాళ్ళు చాలామంది చేసుకున్నారు నిజంగా.
ఖచ్చితంగా ఈ పది దాటినాక అన్ ఈ పదిలోపే మ్యాక్సిమం అందరూ కంప్లీట్ చేయగలుగుతారు దాదాపు. ఈ విధంగా అందరూ విక్టరీ విత్ యాష్లోకి వచ్చిన తర్వాత కంపెనీ ద్వారా అక్కడ అన్ని విషయాలు తెలియజేయబడతాయి. అంతవరకు ఓపికగా ఎదురు చూడండి, అన్నీ అయిపోతాయి విత్ ఇన్ షార్ట్ టైంలో. ఇప్పుడు చూడండి, నిన్న ఈ రోజులోపే చాలామంది చేసుకోవడం జరిగింది. నిజంగా చాలా వర్క్ బాగా జరుగుతుంది. అంత హెవీ ట్రాఫిక్ ఉంది కాబట్టి కొంచెం సిస్టమ్ వరకు స్టాప్ అయింది. అవి కూడా డెవలప్ చేస్తున్నారు, నో ప్రాబ్లం. మనకు మొదట్లో ఏవి ఇచ్చినా కూడా ఇట్లే స్టక్ అయిపోతుంది మొదటి రెండు రోజులు, తర్వాత చాలా బాగా జరుగుతుంది. కాబట్టి అందరూ వెళ్ళిపోతారు ఇందులో. అంతా ఇంకా మనకు తెలియని విషయాలు చాలా రాబోతున్నాయి. అందు అంతవరకు వెయిట్ చేద్దాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు.